వ్యవస్థాపకులు మాలిక్ కోని పట్టదారు కోని అపడి వాడు కౌలుదారులు కూలీలు మాత్రమే ఏ ఓకే కాంగ్రెస్ వైఖరి చెప్పాలి కాంగ్రెస్ వైఖరి చెప్పాలి బిఆర్ఎస్ వైఖరి చెప్పాలా వద్దా బిజెపి వైఖరి చెప్పాలా వద్దా మీరు మౌనంగా ఉన్నారంటే పెద్ద డ్రామా మీరు మౌనంగా ఉన్నారంటే పెద్ద డ్రామా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ కేటీఆర్ కు బిజెపి కిషన్ రెడ్డి కు ప్రశ్నిస్తున్నా మీ వైఖరి స్పష్టం చేయండి మీరు కోయా గోండుల వైపా లంబాడి జాతి వైపా లేకుంటే మధ్య హిజుడా మీరు ముగ్గురు అరే తు హిజుడా వైఖరి రెండు నెలల నుంచి గొడబడైతుంది గొడవ అవుతుంది లంబాడి జాతి మీద దుష్ప్రచారం దాడి జరుగుతుంది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ప్రతిపక్ష నాయకుడు కేటీఆర్ ఒక కేంద్ర పార్టీ కిషన్ రెడ్డి మీ కుట్టాసిరా అంటే అంటే ఎందుకు కుడతా ఎందుకు మౌనం పాటిస్తున్నా వినండి ఇగో సమగ్ర కుటుంబ సర్వే గతంలో ప్రభుత్వం చేసింది మొన్న ప్రభుత్వం కులాల జలంగణ చేసింది ఆ కులాల జలంగాణలో హాఫన చాలి లాక్ ಗಂಬರಿಯ 5 ಲಕ್ಷ ಹಾಪಣದ 40 ಲಕ್ಷ ವೆಲಬಾ 80000 ಹಾಪಣದ 40 ಲಕ್ಷ 5 ಲಕ್ಷ 1.5 ಲಕ್ಷ 40 ಲಕ್ಷ ಭಿಕಾರಿ ಮಾಂಗರ್ತಾ ಶಾಶಿರ لپاره ಹಾ ಆಪಣ 60 ಅಸೆಂಬ್ಲಿಲೋ ಎವಡು ಎಂಎ ಗೆಳವಾಲೆ ಎವಡು ದಿಗಿಪೋವಾಲೆ ಡಿಸೈಡ್ ಜೋಸೆ ಪರಿಮನದಿ ಗತಮಲೋ ಬಿಆರ್ಎಸ್ ತು ದೀಸ್ಕೋಚಿದಿ ಮನವೇ ಕೋಪಮೋಚಿದಿ ದಿಂಪೇಶೋ కాంగ్రెస్ ని తీసుకొచ్చినాం ఇప్పుడు కోపపతి దింపేసి బల్ల బీజేపీనా అంటే మన పని హమాలి బద్యా రాజలో కావాల అరే మాంగర్ దాగరియా క దేర్ దాగరియా ఆ అరే కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ బామలేర్ ఓమర్ రెడ్డి కమ్మ వేలబ కౌల్దార్లు ఎస్సి ఎస్టీ బీసీలు కూలీలు నెలమార్ బీఆర్ఎస్ హాబడే ఎమ్మెల్యేలు కౌల్దార్లు పాపర్ సంతకం కేర్ రెతే टिकेटा पर सत्य कब कह रहा था बामनेर धरिया रहता है गेल से जरूर पता केर बाला जो एमएलए एमपी केरवाते बातें कर रहा था धरिया बातें कर रहा था वो अंबेड कर कहीं गोल्ड सुपर इंग्लिश है वाच डाग तेलगु मा कापला कुकलो ब्राह्मणा दुराला कापला कुकलो मान्यवर कांसिराम कहीं गोल्ड समचालो जरा से आप एक एमपी गवर्नमेंट कंट्रोल

కేరకుడి ఏ అందున క్షమించారు చేయదా ఇదే ఆదివాసులు హజార్ ఆత్మ ఎంప్లాయీస్ మరి రీసెర్చ్ ఇదో ఓమా ఏక్ ఖమ్మ మేర రామకృష్ణ ఓ ఆర్ఎస్ఎస్ ఏ కుంజు బొజ్జు ఆర్ఎస్ఎస్ హజార్ ఎంప్లాయీస్ ఆదివా ఎంప్లాయీస్ నెలకు ఐదు వందలు ఇచ్చి నెలకు ఐదు లక్షలు జమ చేస్తున్నారు నెలకు ఐదు వందలు మన ఎంప్లాయీస్ ఇస్తున్నారా పే సొసైటీ చేస్తున్నారా ఆదివాసీ ఎంప్లాయీస్లు వెయ్యి మంది నెలకు ఐదు వందలు జీతం నుంచి కట్ అవుతున్నది నెలకు ఐదు లక్షలు జమ మూడు ఇప్పుడు కోట్ల రూపాయలు ఉంది వాళ్ళ దగ్గర మన జాతిలో చదువుకున్న వాళ్ళు విద్యావంతులు జాతి రిజర్వేషన్ జాతిని మర్చిపోయారు కాబట్టి మనం అడుక్కున్న దగ్గర ఉన్నాము రాబోయే కాలం స్వయం బాబురావు తెల్ల వెంకట్రావు ఏ అందరు ఏ పాత్రధారులు మాత్రమే వెనుక సూత్రధారి వేరే సార్ ఆపడి కేపర్ యుద్ధం పాత్రధారుల మీదనా సూత్రధారుల మీద సూత్రధారుల మీద ఇద్దామే రెండు వేల పదహారులో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అట్లా గొడవ వచ్చింది మేము పోయి బిజెపి కార్యాలయం ముట్టడి చేసాం ఆగిపోయింది ఇప్పుడు మేము పోయి గాంధీ భవన్ ముట్టడి చేస్తాం ఈ గొడవ ఆగిపోతుంది ఈ గొడవ అయితే బీఆర్ఎస్ ఏం చేస్తున్నది ఎందుకు సపోర్ట్ చేయట్లేదు కేటీఆర్ ఎందుకు మాట్లాడట్లేదు నీకు కూడా వలగ ప్రేమనా కేటీఆర్బిడ్ మిత్రులారా రాజకీయ పార్టీలు లంబడోళ్ళు ముప్పై నలభై లక్షల మంది రేపు వీళ్ళు పవర్ లో రాబోతున్నారు రాజులు కాబోతున్నారు వీళ్ళ కుట్టడబెట్టాలి ఇది కుట్ర ఇది కుట్ర ఈ కుట్రను ఖండిస్తూ తెరలో తెలంగాణ రాజ్యం హలో